ప్రియులు హాస్టరు మాథ్యూస్ గారిని నేను ఎప్పుడు చూడలే ఎప్పుడు కలవలా కానీ ఆధ్యాత్మిక జీవితంలో కృతజ్ఞత అనేది మన నర నరాల్లో జీర్ణించుకోవలసిన ఒక విలువైన ఉన్నతమైన లక్షణం వ్యక్తిత్వం నేను సాధారణంగా ఈ సోషల్ మీడియా దీనికి సంబంధించినటువంటి ఇందాక దైవజనురాలు జాయిన్ చర్మ గారు ఓ మాట చెప్పారు కదా చాలామంది విమర్శిస్తూ ఉంటారు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటారు వీటన్నిటినీ మీరు ఎలా ఎదుర్కోగలుగుతున్నారు అని అంటే దేవుడు నాకు నేర్పించిన విలువైన పాఠం ఏమిటంటే నీ పని నువ్వు చూసుకో వాళ్ళ పని నేను చూసుకుంటా అంతే నేర్పించాడు నాకు కాబట్టి మొదటి నుంచి కూడా ఈ సేవను ప్రారంభించి నాటి నుంచి నైట్ వరకు నేనంటే ఇష్టం లేని వారి కోసం ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేసుకోను ఎందుకంటే దాని ఉపయోగం లేదు కాబట్టి సాధారణంగా ఆ వీడియోలు చూడడం కానీ వాటి గురించి ఆలోచించడం కానీ ఎప్పుడూ చేయాల నేను ఏదో చూసేస్తానని చెప్పి వాళ్ళు చాలా పాపం కష్టపడుతూ ఉంటారు కానీ నేను చెప్పినట్టుగా అంత టైము నాకు లేదు కానీ సాధారణంగా మార్నింగ్ లేచినప్పుడు ఒకటి రెండు చక్కని పాటలు వినడం అలవాటు చేసుకున్నా ఆ పాటలు వినే ప్రక్రియలో ఒకరోజు ఎడబాయ్ అని నీ కృప అనే ఈ పాట విన్నా నాకు చాలా బాగా నచ్చింది ప్రతిరోజు ఒకటి రెండు పాటలు వినేవాడిని కాస్త ఇక ఈ పాటే వింటున్నా సో సాధారణంగా నేను పాటలు రాసే కృప ఇచ్చాడు పాటలు పాడుతూ ఉంటాం కొన్ని వందల సాంగ్స్ రిలీజ్ చేశాం కానీ నన్ను బహుగా ప్రభావితం చేసింది ప్రొద్దు లేచిన వెంటనే నేను వినాలని ఆశపడేటటువంటి సాంగ్ ఈ మధ్యకాలంలో ఈ పాట అప్పుడు ఈ పాట ఎవరు రాశారు ఇంత అద్భుతంగా ఇంత అర్థవంతంగా ఆత్మీయంగా అనుభవపూర్వకంగా అని చెప్పి నేను చూసినప్పుడు వారి వీడియో దాంట్లో ఉంది ఆస్టర్ మాథ్యూస్ గారని చెప్పి కాబట్టి మన గుంటూరులో నంబూరులో నా సంఘానికి ఫోన్ చేశా ఫోన్ చేసి మొదటిగా చెప్పింది ఏమిటంటే ఆస్టర్ మాథ్యూస్ గారికి చెప్పండి వారు రాసిన నాకు బాగా నచ్చింది నాకు బహుదీవనకరంగా ఉంది అని వారు తెలియచేస్తే వారు ఆ పాటను సిద్ధపరచడంలో ఉన్న ప్రయాసకు ప్రతిఫలంగా బాగు సంతోషిస్తారు అని నేను వాళ్ళకి ఫోన్ చేసి చెప్పాను బహుశా వర్గం ఫోన్ చేసి ఉంటారు మీకు ఎస్ ఆ తర్వాత నాకు అనిపించింది ఒక సేవకుని ఒక పాట నన్ను బహుగా ప్రభావితం చేసింది కాబట్టి వారిని కూడా మన ఈ ఇరవై వార్షికోత్సవానికి పిలిస్తే బాగుంటుంది అని చెప్పి నాకు అనిపించినప్పుడు మీరు చాలా బిజీగా ఉంటారు అయినప్పటికీ పిలిచిన వెంట రావడం మీకున్న ప్రోగ్రామ్స్లో కూడా వాటిని కుదించుకొని మా మధ్యకి రావడం చాలా సంతోషం ఇలాంటి పాటలు ఎన్నో రాయాలి మరెన్నో మేము వినాలి ఈ రాష్ట్రంలో ఉన్న తెలుగు ప్రజలకి మీ సాంగ్స్ ఆశీర్వాదకరంగా మీ సేవా సంఘం మరింత ఫలభరితంగా ఉండాలి మనస్ఫూర్తిగా కోరుతున్నారండి థ్యాంక్ యూ సో మచ్ వన్ సెకండ్